మునులు సూతుణ్ణి మధుకైటభుల కథ గురించి చెప్పమని కోరారు. అప్పుడు సూతుడు వారికి ఆ వృత్తాంతం ఇలా చెప్పాడు. పాలసముద్రంలో శేషతల్పం మీద విష్ణువు నిద్రపోతున్న సమయంలో అతని చెవుల నుంచి ఇద్దరు రాక్షసులు పుట్టుకొచ్చి నీటిలో ఈతలు కొడుతూ తమ పుట్టుకకు ఆధారం ఏమిటా అని ఆశ్చర్యపడ్డారు. వారిలో కైటభుడు అనేవాడు మధువుతో మహాసముద్రానికి మనకు ఏదో ఆధారం ఉండి ఉండాలి అన్నాడు. కైటభుడు అలా అనగానే ఆకాశం నుంచి ఒక మాట వినిపించింది. మధుకైటభులు ఆ మాట పట్టుకుని జపించసాగారు. అంతలో ఆకాశంలో ఒక మెరుపు మెరిసినట్టు అయింది. రాక్షసులు దాన్ని చూసి అది శక్తి తేజస్సే అని నిశ్చయించి తమకు వినిపించిన ధ్వనిని మంత్రంగా భావించి 1000 ఏళ్లు తపస్సు చేశారు. ఆ తపస్సుకు మెచ్చి దేవి వారిని వరం కోరుకోమన్నది. వాళ్ళు స్వేచ్ఛామరణం కోరారు. ఆమె వారు కోరిన వరం ఇచ్చింది. తరువాత వాళ్ళు జలంలోనే సంచరిస్తూ ఒకచోట బ్రహ్మను చూసి తమతో యుద్ధానికి రమ్మని పిలిచారు. మాతో యుద్ధం చెయ్యి, చెయ్యలేకపోతే నీ పద్మాసనం విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపో అన్నారు వాళ్ళు బ్రహ్మతో. బ్రహ్మ భయపడి యోగ సమాధిలో ఉన్న విష్ణువుతో, మేలుకో నాయన, ఇద్దరు రాక్షసులు నన్ను చంపుతామంటూ వచ్చారు, నన్ను కాపాడు అని వేడుకున్నాడు. అయినా ఈ విష్ణువు యోగ నిద్ర నుంచి లేవలేదు. అప్పుడు యోగ నిద్రగా శ్రీ మహావిష్ణువుని ఆవహించి ఉన్న ఆదిశక్తిని బ్రహ్మ ప్రార్థన చేశాడు. తల్లి, ఈ రాక్షసుల నుంచి కాపాడడానికి విష్ణువుని నిద్రలేపు, లేదా నువ్వే నన్ను కాపాడు అన్నాడు బ్రహ్మ. వెంటనే యోగ నిద్ర విష్ణువుని విడిచి వెళ్ళిపోయింది. విష్ణువు నిద్రలేచేసరికి బ్రహ్మ పరమానందం చెందాడు. బ్రహ్మ ప్రార్థన ప్రకారం యోగ నిద్ర విడిచి వెళ్ళగానే విష్ణువు నిద్రలేచాడని చెబుతున్న సూతుడికి మునులు అడ్డం వచ్చి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సృష్టి స్థితులకు కారకులని, ఆ ముగ్గురిలో విష్ణువు ఉత్తముడని విన్నాం. అలాంటి విష్ణువును యోగనిద్ర ఆవహించినప్పుడు అతని శక్తి తేజస్సు ఏమయ్యాయి? ఆదిశక్తి విష్ణువుని మించిన శక్తి ఎలా కలిగింది? విష్ణువే సర్వశక్తి సంపన్నుడని విన్నాం. నువ్వు శక్తి మాత్రమే అన్ని శక్తులకు మూల కారణం అంటున్నావు. నిజం ఏదో మాకు తెలియటం లేదు అన్నారు. దానికి సూతుడిలా అన్నాడు. మునులారా, మీరడిగిన దానికి సమాధానం నేను చెబుతాను, శ్రద్ధగా వినండి. నారదుడు మొదలైన వారు అందుచిక్కని శక్తి ప్రభావాన్ని అర్థం చేసుకోలేక విష్ణువే సర్వశక్తిమంతుడని భ్రమపడ్డారు. అలాగే కొందరు శివుడే పరదైవమని, మరికొందరు సూర్యుడని, మరికొందరు అగ్ని అని, ఇంకా కొందరు చంద్రుడని, ఇంద్రుడని, కొందరు ఏదో అని మాయలో పడి రకరకాలుగా అభిప్రాయపడుతున్నారు. ఎవరు ఏ ప్రమాణాలు చెప్పినా అన్ని ప్రమాణాలకు అతీతమైన పరశక్తి మాత్రమే నిజమైన శక్తి. అది విష్ణువులో, శివుడిలో, సూర్యుడిలో, వాయువులో, అగ్నిలో కనబడుతూ ఉంటుంది.
అలా శక్తి చేత మేలుకొల్పబడిన విష్ణువు బ్రహ్మను చూసి, అబ్బాయి, నువ్వు తపస్సు కూడా మానేసి ఇలా ఎందుకు వచ్చావు? నీ బాధకు కారణమేమిటి అని అడిగాడు విష్ణువు బ్రహ్మను. ఇంక నేను తపస్సు చేసుకోవడం కూడానా? నీ చెవుల నుంచి ఇద్దరు రాక్షసులు మధుకైటభులనే వాళ్ళు పుట్టి నన్ను చంపుతామంటూ యుద్ధానికి పిలిచారు అన్నాడు బ్రహ్మ విష్ణువుతో. దీనికే భయపడతావా? నేను ఎంతమంది రాక్షసులను చంపాను అని విష్ణువు అంటున్నంతలోనే ఆ రాక్షసులు వచ్చి బ్రహ్మతో, పారిపోయి వచ్చి ఇక్కడ దాక్కున్నావా? మేం కనుక్కోలేమనే నిన్ను ఇతను రక్షిస్తాడా? చచ్చేవాడివి నువ్వు ఒంటరిగా చావక ఇతన్ని తోడు చావమంటావా అని మీదికి వచ్చారు. విష్ణువు బ్రహ్మను తన వెనక్కు రమ్మని రాక్షసులతో తెగ వదురుతున్నారు. మదమెక్కింది కాబోలు, తొందరపడకండి, ఇప్పుడే మీ మదమణుస్తాను అంటూ యుద్ధానికి సిద్ధపడ్డాడు. దేవి ఆకాశం నుంచి చూస్తూ ఉండగా విష్ణువు మధుడు యుద్ధం ప్రారంభించారు. సముద్రం పొంగి పొరలసాగింది. మధుడు అలసిపోవడం చూసి కైటభుడు విష్ణువుతో మల్ల యుద్ధం ఆరంభించాడు. రాక్షసులిద్దరూ కలిసి పోట్లాడుతూ ఉంటే విష్ణువుకు క్రమంగా నీరసం వచ్చేసింది. అతనికి ఏం చేయాలో తోచలేదు.
రాక్షసులను ఎలా జయించాలి, దానికి ఉపాయం ఏమిటి, తనకు దిక్కేది అని విష్ణువు అనుకుంటుంటే రాక్షసులు అతనితో యుద్ధం చేయటానికి శక్తి చాలకపోతే మాకు దాసునని దండం పెట్టు, లేకపోతే నిన్ను చంపి తరువాత బ్రహ్మను కూడా చంపేస్తాం అన్నారు. విష్ణువు సౌమ్యంగా వారితో అలసిపోయిన వారిని, వెనక్కు తిరిగిన వారిని, భయపడిన వారిని, యుద్ధంలో పడిపోయిన వారిని ఎదుర్కోవటం వీరధర్మం కాదు. అది అలా ఉంచి మీరు ఇద్దరున్నారు, నేనేమో ఒక్కడ్నే. ఒక్క క్షణం విశ్రాంతి తీసుకుని యుద్ధం చేస్తాను, కొంచెం ఓర్చుకోండి, మీకు మాత్రం యుద్ధధర్మం తెలియదా అన్నాడు విష్ణువు. సరే విశ్రమించు, ఈలోగా మేము విశ్రమిస్తాం అన్నారు రాక్షసులు. అప్పుడు విష్ణువు దివ్య దృష్టితో ఆ రాక్షసులు వరం పొందిన వారిని గ్రహించి, ఈ దుర్మార్గులతో అనవసరంగా యుద్ధం చేస్తేనే వీరు పరాశక్తి నుంచి స్వేచ్ఛామరణం వరంగా సంపాదించారు, వీరిని ఎలా చంపడం అని ఆందోళన పడసాగారు. చివరకు అతను జగదంబను ధ్యానించాడు. తల్లి, నీ సహాయం లేకుండా నేను ఈ రాక్షసులను చంపలేను. మీదు మిక్కిలి వాళ్లే నన్ను చంపేస్తారు. నువ్వే వీళ్లకు వరమిచ్చి ఉన్నావు. వీళ్లను చంపే ఉపాయం కూడా నువ్వే చెప్పు అని దీనంగా వేడుకుంటున్న విష్ణువును చూసి దేవి చిరునవ్వు నవ్వి, రాక్షసుల మీద నా మాయ కప్పుతాను, వారిని జయించు అన్నది. రాక్షసులు విష్ణువుతో ఓడిపోతానని ఎందుకు భయపడతావు? శూరులకు జయాపజయాలు రెండూ సంప్రాప్తమవుతాయి. నీ చేతిలో ఎంతమంది రాక్షసులు ఓడారు, అయినా ఎప్పుడూ జయమే కలుగుతుందా అని ఎత్తిపొడిచారు. ఈ మాటకు విష్ణువు మండిపడి రాక్షసులతో తలపడి వాళ్లను పిడికిలితో పొడిచాడు. వాళ్ళు నెత్తురు కక్కుతూ విష్ణువుని రొమ్ములో పొడిచారు. ఇలా యుద్ధం సాగింది. విష్ణువు సొమ్మసిల్లి రక్తం ఓడుతూ ఉన్న సమయంలో ఆకాశంలో దేవిని చూశాడు. అదే సమయంలో దేవి రాక్షసులపైన మన్మధుడి బాణాలు లాంటి చూపులను ప్రసరించింది.
ఆ దెబ్బతో వారు యుద్ధం మాట మరిచి మోహపాశానికి చిక్కుపడ్డారు. ఆ స్థితిలో విష్ణువు ఆ రాక్షసులతో, ఎంతమంది రాక్షసులనైనా చూశాను గాని యుద్ధ విద్యలో మీతో సమానులను చూడలేదు. మీ యుద్ధ నైపుణ్యం చూసి నాకు చాలా సంతోషమైంది. మీ కోరిక ఏదన్నా ఉంటే చెప్పండి, తీర్చుతాను అన్నాడు. దేవి ప్రభావం చేత మాయామోహితులై ఉన్న రాక్షసులు విష్ణువు మాటకు అభిమానం తెచ్చుకుని విష్ణువును తూస్కారంగా చూస్తూ, మేం నిన్ను అడిగేవాళ్లము, నువ్వు మాకు ఇచ్చేవాడివినా? కావాలంటే నువ్వే కోరుకో, మేమిస్తాం అన్నారు. అప్పుడు విష్ణువు, నేను కోరినది ఇస్తారా? అదే నిజమైన వీరుల గుణం. చాలా సంతోషం. నా యుద్ధం చూసి మీకు ఆనందం కలిగిన పక్షంలో నా చేత ఇప్పుడే చచ్చిపోండి, మరి ఇచ్చిన మాట నిలుపుకోండి అన్నాడు విష్ణువు. రాక్షసులు కలవరపడి కొంచెం ఆలోచించి, నువ్వు మాట మీద నిలబడేవాడివైతే మాకు వరం ఇస్తానన్న మాట గుర్తుంచుకుని నీరు లేని విశాల ప్రదేశంలో మమ్మల్ని చంపు, అలా అయితేనే నీ చేతిలో మేము చచ్చిపోతామన్నారు. విష్ణువు నవ్వి తన తొడలు పెంచి, రాక్షసులారా రండి అన్నాడు. రాక్షసులు విష్ణువు తొడలను మించి తమ శరీరాలు పెంచారు. విష్ణువు తన తొడలను రాక్షసులు తమ శరీరాలను ఇలా పెంచగా చిట్ట చివరకు రాక్షసుల శరీరాల కన్నా విష్ణువు తొడలే పెద్దవే అయ్యాయి. అప్పుడు విష్ణువు తన చక్రాన్ని తలుచుకున్నాడు. అది వచ్చి రాక్షసులను నరికేసింది. వాళ్ల మెదడు నీటిలో పడి పెద్ద మిట్ట తయారైంది. అది మొదలు భూమికి మేదిని అనే పేరు వచ్చింది. ఆ పరాశక్తి నుంచి స్వేచ్ఛామరణం అనే వరం పొందిన మధుకైటభులు అనే రాక్షసులను ఆ పరాశక్తి సహాయం తీసుకుని ఆ రాక్షసుల మీద మాయను కప్పి మన్మధుడి బాణాల లాంటి చూపులను ప్రసరింపజేసి మోహపాశానికి చిక్కుకునేలా చేసి విష్ణువు ఆ రాక్షసులనే వరం అడిగి రాక్షసుల శరీరం కన్నా విష్ణువు శరీరం పెద్దది చేసి విష్ణువు తన చక్రంతో రాక్షసులను హతమార్చారు. ఈ విధంగా సూతుడు మునులతో ఆ శక్తి మాత్రమే అన్ని శక్తులకు మూల కారణమని ఈ వృత్తాంతాన్ని తెలియజేశారు.